మూలము. దేవుడేంటో తెలుసుకోవడం తెలివి. దేవుని మనసు ఎలాంటిదో నువ్వు తెలుసుకుంటమే తెలివి. ఆయనకి ఏది ఇష్టమో అది తెలుసుకోవడమే తెలివి. ఆయనకి ఏది నచ్చుద్దో తెలుసుకోవడమే అది తెలివి. అందుకే తెలివైన వాడు ఎదుటి వ్యక్తికి ఏమి ఇష్టమో, ఏది నచ్చుద్దో, అతనికి ఎలాగుంటాలో అవన్నీ తెలుసుకొని అలా చేసి ఎదుటి వాడి యొక్క మెప్పు పొందుకుంటాడు. మన తెలివి ఎలాంటిదంటే మనకి ఏది కుదురుద్దో అది చేస్తాం, అది తెలివి. ఏది నచ్చుద్దో అది ఇస్తాం, అది మన తెలివి. మనకేమనిపించిందో ఆ దాన్ని అర్పణగా లేకపోతే ఏదో ఆ పని చేస్తాం, అది తెలివి కాదు. తెలివి ఏంటంటే ఆయనకి ఏది ఇష్టమో తెలుసుకోవడం తెలివి. తెలుసుకొని అది చేయడం తెలివైన పని, తెలివైన పని. కాబట్టి తెలివి మనోహరము, తెలివి మనోహరం. సొలొమోను దేవుడు నీకేం కావాలంటే నీ ప్రజలను పరిపాలించే జ్ఞానం నాకు ఇవ్వు, తెలివిగా అడిగాడు. చాలామంది ఇలా తెలివిగా భక్తులు దేవుణ్ణి మెప్పించే తెలివి అది, దేవుణ్ణి సంతోషపెట్టే తెలివి. ఏమండి, తెలివి మనోహరము. రెండవది మనం చూస్తే జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఉపవాసం గురించి అక్కడ రాయబడింది. జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, మలాకీ ముందు ఉంటుంది, పాత నిబంధనకు ముందు.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా,
సైన్యములకు అధిపతి యెహోవా ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా, నాలుగో నెలలో నువ్వు ఉపవాసం చేయాలి, ఐదో నెలలో ఉపవాసం చేయాలి, ఏడో నెలలో ఉపవాసం చేయాలి, పదో నెలలో ఉపవాసము.
నాలుగవ నెలలోని ఉపవాసం, ఐదవ నెలలోని ఉపవాసం, ఏడవ నెలలోని ఉపవాసం, పదవ నెలలోని ఉపవాసము యూదా ఇంటి వారికి
యూదా ఇంటి వారికి సంతోషాన్ని ఉత్సాహాన్ని పుట్టించు మనోహరములైన పండుగలుగా ఉంటుంది.
సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన
సంతోషము ఉత్సాహము పుట్టించే మనోహరమైన పండుగలాగా ఉంటుంది. ఏమిటి ఉంటుంది? ఉపవాస ప్రార్థనలు. మనం ఉపవాస ప్రార్థన పెట్టాలంటే ఎలా చెప్పాలి? అమ్మా ఈరోజు ఉపవాస ప్రార్థన పొద్దున్న పదింటి కాంచి ఒంటింటి వరకు ప్రార్థన కానీ భోజనాలు.
మనం ఉపవాస ప్రార్థన మొదలు పెట్టాలి. ఉదయం నుంచి సాయంకాలం వరకు నాలుగింటి వరకు ప్రార్థన, ఆ పైన తర్వాత భోజనాలు. ఏమో లేదు మరి కొంతమంది షుగర్ పేషెంట్లు ఉంటారు, పొద్దున్న ఒక పూట తినకుండా ఉంటారు, రెండో పూటను తినాలి కాబట్టి సరే మంచిదే అది, నేను దాన్ని ఏం కాదనట్లేదు. ఉపవాస ప్రార్థనల ద్వారా, ఉపవాసాల ద్వారా మనకేం కలుగుద్దంట? సంతోషము, ఉత్సాహము, మనోహరమైన పండుగగా ఉంటుందంట. సో ఒకటి తెలివిగా ఉండాలి, రెండోది ఉపవాస ప్రార్థనల ద్వారా, తెలివి ద్వారా మనం మనం సాధించగలుగుతాము, ఉపవాస ప్రార్థన ద్వారా సాధించగలుగుతాము. మూడవది స్తుతించడం ద్వారా. చూడండి నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనం, నూట నలభై ఏడవ కీర్తన మొదటి వచనం.
యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది,
యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది, అది మనోహరము.
అది మనోహరం.
ఏంటిది మనోహరం? స్తుతించడం మనోహరం, ఉపవాసము చేయడం మనోహరం, తెలివిగా ఆయన ఆయన విషయంలో తెలివిగా ప్రవర్తించడం మనోహరం. నాలుగోది మన అర్పణ మనోహరంగా ఉండాలి. చూడండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట ఇది.
నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది.
నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉంది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు ద్వారా
మీరు పంపిన వస్తువులు పుచ్చుకొని ఏమియూ తక్కువ లేకున్నాను.
నేను పుచ్చుకొని ఏది తక్కువ లేకుండా ఉన్నాను.
అవి మనోహరమైన సువాసన
అవి అవి మనోహరమైన సువాసనయు దేవునికి ఇష్టమైన ప్రీతికరముగా ఇష్టమైన యాగములై ఉన్నవి.
సువాసనయు దేవునికి ప్రీతికరముగా ఇష్టమునైన యాగమునై.
మీ అర్పణ ఎలాగుందంటే నాకు మనోహరమైంది, మీ అర్పణ మనోహరమైంది, దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగముగా ఉంది. మన అర్పణ మనోహరంగా ఉండాలి. హేబేలు అర్పణ మనోహరంగా ఉంది, కయీను అర్పణ కయీను కూడా బాగానే పండినే ఇచ్చాడు. మరి ఎందుకు అది మనోహరంగా లేదంటే ఎక్కడ తేడా వచ్చింది? ఇచ్చే మనిషి మనోహరంగా లేడు.
ఇచ్చింది బాగానే ఉండొచ్చు, కానీ ఇచ్చే మనిషి మనస్సు బాగోలేదు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎలా స్వీకరిస్తాడో తెలుసా అర్పణ? ఇచ్చేది చూస్తాడు, ఇచ్చే మనస్సు కూడా చూస్తాడు. ఏదో ఒకటి తెచ్చాడుగా ఆయన జోబులో వేసుకోడు, ఏదో ఒకటి తెచ్చారుగా ఆయన ఉండిలో పెట్టుకోడు. అందుకంటున్నాడు, నీ అర్పణ మనోహరమైంది అన్నాడు. ఎందుకంటే కష్టకాలంలో పౌలు వివిధ రకాల ప్రాంతాల్లో సేవ చేస్తున్నప్పుడు సంఘం పౌలుకి చందా పోగేసి తీసుకెళ్ళి ఎపఫ్రొదితు నిమ్మంటే తీసుకెళ్ళి ఇచ్చాడు. పౌలు అన్నాడు, మీరు పంపించే కానుకల ద్వారా నాకు ఏ కొదువ లేకుండా నేను సమృద్ధిగా ఉన్నాను. నాకు తెలుసు మీరిచ్చే అర్పణ ఎలాంటిదంటే మనోహరమైంది. నిజంగా దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగముగా అది ఉంది. మనము కూడా మనోహరమైన స్థలములో పాలు పొందాలి అంటే, శ్రేష్టమైన స్వాస్థ్యము పొందాలి అంటే మనం ఎలా ఉండాలి? మన తెలివి మనోహరంగా ఉండాలి, మన ఉపవాసము మనోహరంగా ఉండాలి, మన స్తుతి మనోహరంగా ఉండాలి, మన అర్పణ మనోహరంగా ఉండాలి. అప్పుడు ఉట్టి రక్షణ మాత్రమే పొందుకున్నాం, కానీ ఇవి పొందుకోవాలంటే మనం ఈ నాలుగుటి ద్వారానే పొందుకుంటాం. తెలివిగా ఉపవాసం ద్వారా, స్తుతించడం ద్వారా, అర్పణ ద్వారా అనేకమైన శ్రేష్టమైన వాటిని మనం దేవుడి దగ్గర నుంచి స్పెషల్గా పొందుకుంటాం. దేవుడు అలాగ మనల్ని దీవించి నడిపించును కాక. ఒక రెండు నిమిషాలు మరలా లేచి నిలబడి.